గిరిజనులకు పౌర సదుపాయాలు కల్పించే బృహత్తర కార్యక్రమం జనజాతి న్యాయ అభియాన్లో దేశవ్యాప్త ప్రధానమంత్రి మోడీ ప్రారంభించారు. తెలంగాణలో రంగారెడ్డి జిల్లా పెద్దదేముల్ మండలం చైతన్య నగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
బిర్సా ముండా జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి జన్జాతి న్యాయ్ అభియాన్ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజనులు, లక్షలాది మంది గిరిజనులకు అక్కడ గిరిజన ప్రాంతాల్లో కనీస వసతులు లేవు, అంగన్వాడీలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు లేని పరిస్థితిని చక్కదిద్దడానికి ఈ కార్యక్రమం తోడ్పడుతుందని, ఈ కార్యక్రమం ఆ సదుపాయాలను, ఆ లోటును భర్తీ చేస్తుందని తెలుస్తూ ఉంది. మన రాష్ట్రంలో తెలంగాణలో కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి రంగారెడ్డి జిల్లా పెద్దేముల్ మండలంలోని చైతన్య నగర్లో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు లక్ష ఇండ్లకు శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత పదిహేడు గ్రామాలకు మొదటిసారి కరెంటు స్తంభాలు వేయడం జరుగుతుంది. డెబ్బై రెండు వేల ఆధార్ కార్డులు, ఎనభై మూడు వేల ఆయుష్మాన్ భారత్ కార్డులు, ఎనభై మూడు వేల సారీ ఇరవై ఆరు వేల ఎకరాలకు కిసాన్ సమ్మాన్ నిధులు విడుదల చేయడం వంటి కార్యక్రమాలు ఈ కార్య అంటే ఈ పథకంలో ఉన్నాయి, జన్జాతి న్యాయ్ అభియాన్ కార్యక్రమంలో. అలాగే పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఆదివాసీలకు కిసాన్ క్రెడిట్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. పదివేల ఎకరాలకు భూమి హక్కు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ముప్పై ఒక్క వేల మూడు వందల డెబ్బై రేషన్ కార్డులు కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగిందన్న విషయం మనకు తెలుస్తూ ఉంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణలో ఈ కార్యక్రమం ప్రారంభం కాగా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వివిధ రాష్ట్రాల్లో అక్కడి కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. గిరిజనులకు ఇప్పటి వరకు జరగని అనేక సదుపాయాలు కావచ్చు, కీలకమైనటువంటి ముఖ్య సదుపాయాలు అందని విషయాన్ని ప్రధానమంత్రి దృష్టి కేంద్రీకరించారు. వాళ్ళకున్నటువంటి అసౌకర్యాలపైన దృష్టి కేంద్రీకరించి వారికి ఈ బిర్సా ముండా జయంతి సందర్భంగా ఈ ప్రత్యేక సదుపాయాలు గిరిజన ప్రాంతాల్లో కల్పించడమే ఈ యొక్క జన్జాతి అభియాన్ యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశంగా మనకు తెలుస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, sitivision, హైదరాబాద్.